హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మళ్ళీ శుభవార్త తెలిపింది. వీళ్ళకైతే ₹4016, వీరికైతే ₹6016కి మళ్ళీ పెన్షన్లను పంపిణీ చేయడానికి ముహూర్తం అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అదే దిశగా మనకి ఏదైతే ఏప్రిల్ నెల పెన్షన్లు మే నెలలో పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక దాదాపు 77% వరకు మనకి పెన్షన్లను పూర్తి చేసినట్టుగా మనకి ఏదైతే మంత్రి సీతక్క వెల్లడించడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు జమ కాని వారందరికీ మంచి శుభవార్తను తెలిపింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వీరందరికీ పెన్షన్ డబ్బులు విడుదల చేసినట్టుగా జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వీళ్ళందరికీ మనకి ఈ రోజు నుంచి పెన్షన్ల పంపిణీ విషయం భాగంగా ఒక పెద్ద గుడ్ న్యూస్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరికైతే పంపిణీ చేసినటువంటి ఏప్రిల్ నెల పెన్షన్లు మే నెలలో ఇప్పటి వరకు ఇంకా పంపిణీ కాని వారికి మనకి జూన్ నెల 6వ తారీఖు వరకు సమయం అనేది పెట్టడం అయితే జరిగిందంట. ఇక ఎవరైతే ఆ పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ 30 జిల్లాలలో ఈరోజు పెన్షన్లను పంపిణీ చేస్తున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు. ఇక దీంతో పాటుగా తెలంగాణలో ఉన్నటువంటి భారీ మంది పెన్షన్ లబ్ధిదారులకు ఒక రెండు భారీ శుభవార్తలు అయితే నిన్న రిలీజ్ చేయడం అయితే జరిగింది. దీంతో పాటుగా అవేంటో కూడా మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక పెన్షన్ డబ్బులు ఈరోజు ఎవరెవరికి ముందుగా ఏ ఏ జిల్లాలలో జమ చేయబోతున్నారో మనమైతే ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లోకి వెళ్ళి అయితే అప్డేట్ ఏంటోనైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. తెలంగాణలో ఉన్నటువంటి భారీ పెన్షన్లను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏదైతే ఏప్రిల్ నెల పెన్షన్లు మనకి మే 23వ తారీఖు నుంచి అయితే పంపిణీ చేస్తూ ఇక జూన్ నెలలో కూడా పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఎవరైతే అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఇప్పటి వరకు పెన్షన్ డబ్బులు జమ కాలేదో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఎవరికైతే పెన్షన్ డబ్బులు ఇంకా ఖాతాలో కానీ పోస్ట్ ఆఫీసుల ద్వారా కానీ ఎవరికైతే ఇంకానైతే జమ కాలేదో వాళ్ళందరికీ ఈరోజు పెన్షన్లు అనేది 4 గంటల సమయం వరకు సాయంత్రం పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇది ఎక్కడ అని చూసుకున్నట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జిల్లాలలో ఈ పెన్షన్లను విడుదల చేస్తున్నట్టుగా మనకి జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు.
ఇక దీంతో పాటుగా ఎవరైతే మనకి పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో కట్టైన పెన్షన్లు కూడా 2 నెలల పెన్షన్లు అనేది ఈ నెలలో కలుపుకొని అయితే జమ చేస్తున్నారు. మనకి ఇక వచ్చే నెల నుంచి కొత్త పెన్షన్లను జమ చేస్తారా జమ చేయరా అని చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఏదైతే ₹4016, ₹6016 పెన్షన్లను పంపిణీ చేసే దిశగా మనకి ఆగస్టు నెల నుంచి ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయాలని అయితే చూస్తుండడం జరుగుతుందంట. మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆర్థిక శాఖను డబ్బులను కూడా మనకి అరేంజ్ చేయాలని అయితే కోరడం అయితే జరిగిందంట. ఇక మనకి వీలైనంత తొందరలో ఆగస్టు నెల వరకు కొత్త పెన్షన్లను యథావిధిగా ఆ పాత పెన్షన్లలో కలిపి కొత్త పెన్షన్లు ₹4016, ₹6016 పెన్షన్ల డబ్బులు అనేది పంపిణీ చేయాలని అయితే మనకైతే అప్డేట్స్ అనేది త్వరలోనైతే రిలీజ్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక పెన్షన్లకు సంబంధించిన ఈ నెల పెన్షన్లకు సంబంధించిన పూర్తి సమాచారాలు అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.